నమస్కారం, నేను మీ కృష్ణను. కృష్ణ రిజాల్వ్ ఛానల్కు స్వాగతం. సాయిబాబా ముస్లిం, మసీద్లో ఉన్నాడు, మాంసం తిన్నాడు, మత మత ప్రచారం చేశాడు అని ఎన్నెన్ని కథలతో వక్రీకరణలతో గొంతు చించుకున్నా, ఎదురు డబ్బులిచ్చి వివిధ యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూస్తో చేయించుకున్నా ఆయన వాటిని ఎవరు
పట్టించుకోకపోయేసరికి మరో కొత్త వాదనను తెరపైకి తెచ్చాడు. అదే వైదిక ధర్మం. వైదిక ధర్మం ప్రకారం వేదాల్లో ఉన్న దేవుళ్ళని హిందువులు పూజించాలి. ఆ దేవుళ్ళను కాదని సాయిబాబా
ఎలా పూజిస్తారు అని కొత్త రాద్ధాంతం. ఆ రాద్ధాంతానికి ఒక పద్మశాలి భక్తుడిగా కౌంటర్. చూసేవారందరికీ ముందుగా ఒక గమనిక, నేను కుల గుర్తింపును మత గుర్తింపును వ్యతిరేకిస్తాను. నేను కులమతాలకు అతీతంగా భారతీయునిగానే చెప్పుకునేందుకు ఇష్టపడతాను, గర్వపడతాను. దేశంలోని అన్ని మతాల వారు, అన్ని కులాల వారు సామరస్యంతో కలిసిమెలిసి బ్రతకాలని కోరుకుంటాను. ఇటువంటి నేను ఒక హిందువుగా, ఒక పద్మశాలిగా నా ఐడెంటిటీని బయటపెట్టి మాట్లాడుతుంది. ఎందుకంటే షిర్డీ సాయిబాబాపై రాజేస్తున్న వివాదాల నేపథ్యంలో నేను చేసే విశ్లేషణలకు విశ్వసనీయతను జోడిద్దామనే తప్ప మతం పేరుతో, కులం పేరుతో కమ్యూనిటీని, ఫాలోవర్స్ని పెంచుకునేందుకు కాదు. బైబిల్పై, ఖురాన్లపై అపారమైన పరిజ్ఞానం ఉన్న ఆయనకు హిందూ శాస్త్రాల్లో వైదిక ధర్మం ఎవరి కోసమో, ఎవరు అందులో భాగమో, ఎవరు అందులో భాగం కాదో తెలీదా? ఒకవేళ తెలిసే ఇదంతా చేస్తుంటే ఈ విశ్లేషణ హిందూ సమాజాన్ని రెండుగా చీల్చే ఆయన కుట్రను బహిర్గతం చేసేదే అవుతుంది. సనాతన ధర్మంగా పిలువబడే హిందూ ధర్మంలో వైదిక ధర్మం ఒక భాగమే గాని వైదిక ధర్మమే హిందూ ధర్మంగా చెప్పబడలేదు. వివరంగా చెప్పాలి అంటే తరతరాలుగా పూర్వీకుల నుండి హిందూ ధర్మంలో వైదిక ధర్మం కేవలం యజ్ఞాలు, యాగాలు చేసే నియమాలు, వేదాలు చదివే అధికారం. వాటిని వారసత్వంగా పరిగణించే బాధ్యత కేవలం ద్విజులకే, అంటే బ్రహ్మణ, క్షత్రియ, వైశ్యులకు మాత్రమే కల్పించబడింది. కానీ శూద్రులకు కాదు. కావాలంటే గూగుల్ చేయండి. అందుకే వ్యాసుడు వేదసారాన్ని శూద్రులకు అందించడానికి మహాభారతం, భాగవతాలతో పాటు పద్దెనిమిది పురాణాలు రచించారు చెప్పారు. ఈ విషయాన్ని శ్రీమద్ భాగవతంలో వ్యాసుడు స్పష్టంగా చెప్పారు. స్త్రీ శూద్ర ద్విజబంధూనాం త్రయీన శృతిగోచర. స్త్రీలకు, శూద్రులకు మరియు నామమాత్రపు ద్విజులకు వేదాలు అర్థం కావు కాబట్టి వారి శ్రేయస్సు కోసమే నేను పురాణాలు రచిస్తున్నానని. నేను శూద్రుడిని, పద్మశాలి కులం వాడిని. నాకు హిందూ ధర్మం ప్రకారం వైదిక ధర్మం అంటే ఏంటో ఎలా తెలుస్తుంది? ఇక్కడే ఉంది అసలు కుట్ర. తరతరాలుగా వస్తున్న ఆచారాల ద్వారా వేదాలను పాటించే ద్విజవర్గాలకు కేవలం పూజలు, వ్రతాలు, పండుగలు చేసుకుంటూ పురాణేతిహాసాల ద్వారా దేవుణ్ణి గురించి తెలుసుకునే క్రమంలో సాయిబాబా వంటి సద్గురువుల మార్గంలో వెళ్లే నాలాంటి శూద్రవర్గాలకు మధ్య విభేదాలు, వాగ్వాదాలు సృష్టించి హిందూ సమాజాన్ని రెండుగా చీల్తే అత్యంత నీచమైన కుట్ర. అందుకే ఏ హిందూ సంఘమూ అతని వాదనలకు మద్దతు ఇవ్వంది.
నా వీడియోలు నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా విశ్లేషణలు సమాజానికి మంచి చేస్తాయి అని అనిపించిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లైక్ చేసి మరింత మందికి చేరువయ్యేలా చేయండి. మరియు నా విశ్లేషణలు మెరుగుపరచుకోవడానికి, తప్పులుంటే సరిదిద్దుకోవడానికి మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.